ఫిబ్రవరి 28న లలితా మాతాజీ గారి ఆధ్వర్యంలో మీ చేతులతో శ్రీచక్రార్చన, దత్త కళ్యాణం చేసుకునే అద్భుత అవకాశం. సంప్రదించండి. నమస్తే, welcome to SumanTV. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మాఘమాస బహుళపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. రేపు 13వ తారీఖు విజయ ఏకాదశి. పేర్లు ఎంత అందంగా, అద్భుతంగా, దానికి ఒక అర్థవంతంగా ఉండటం అనేది మన ధర్మంలోనే ఉంటుంది.
అవును.
We should be very proud.
Yes. విజయం అనేది ఆ పేరులోనే ఉంది. అంటే ఆ ఏకాదశి ఆచరిస్తే విజయం మన వెంటే ఉంటుంది అని పేరులోనే స్పష్టంగా భగవంతుడు మనకి ఇచ్చేశాడు.
చెప్పకనే చెప్పటం అది కదా.
<laughs> అవును.
మరి శుక్రవారం ఏకాదశి వస్తోంది కాబట్టి అటు లక్ష్మీదేవికి అలాగే విష్ణుమూర్తికి కూడా ఎంతో ప్రియమైనటువంటి తిథి అని చెప్తుంటారు. ద్వాదశి లక్ష్మీదేవికి మరి ముఖ్యంగా చెప్తారు. ఈసారి రివర్స్ అవుతుంది. శుక్రవారం ఏమో ఏకాదశి, శనివారం ఏమో ద్వాదశి.
అవును.
<laughs> సరే, ఈ విజయ ఏకాదశి సిగ్నిఫికెన్స్, అలాగే ఎలా వినియోగించుకోవాలి ఈ విజయ ఏకాదశిని, dattatreya swamy అనుగ్రహం కోసం ఏకాదశి తిథికి ఉన్నటువంటి, అంటే ఆయన అనుగ్రహం పొందటానికి ఏకాదశి తిథిని ప్రాముఖ్యంగా మనం వినియోగించుకోవచ్చా? ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా పద్మిని. dattatreya swamy విష్ణుమూర్తి ఒకరే, ఇంకా వేరు కాదు.
అంతే,
అలాగే అనఘాస్వామి అనఘాలక్ష్మి ఎలాగో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు ఒకటే అన్నమాట. ఎందుకంటే వాళ్ళు అక్కడ లేకుండా సహ్యాద్రి పర్వతాల్లోనే ఉన్నారు, విష్ణులోకంలో లేకుండా అని బ్రహ్మదేవుడు ఎన్నోసార్లు చెప్పటం జరిగింది. బ్రహ్మదేవుడు అవిద్య గావించినప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు లక్ష్మీదేవి సమేతంగా సహ్యాద్రి పర్వతాల్లో నివాసం ఉంటున్నారు అనఘాస్వామి అనఘాలక్ష్మి రూపంలో అన్నారు. ఇక విజయ ఏకాదశి రోజు దత్త స్మరణ, అలాగే విష్ణు స్మరణ, లక్ష్మీదేవి స్మరణ అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజు ఈ పేరు ఎందుకు వచ్చింది విజయ ఏకాదశి అంటే, శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడైతే రావణాసురుడిని సంహరిద్దాం అనుకుంటారో ఆయన సముద్రదేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అప్పుడు సముద్రదేవుడు అనుకూలంగా రెస్పాండ్ అవ్వరనమాట.
అంటే దారినివ్వడు సముద్రుడు.
దారినివ్వరు. సముద్రుడు కరుణిస్తేనే కదా దారి వచ్చేది. సముద్రుడు ఎలా ఉంటాడు ఎప్పుడు ఆ సునామీలు తలుచుకుంటే మనకి ఎలా ఉంటుందో ఆ అలల తాకిడి ఎవరిని ఆపలేదన్నమాట.
కష్టం. అవును.
అప్పుడు సముద్రదేవుణ్ణి ప్రార్థించడం కోసం చేసిన వ్రతం ఈ విజయ ఏకాదశి వ్రతము. ఈ విజయ ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల సముద్రుడు చాలా కూడా సంతుష్టి చెంది రావణాసురుడి దగ్గరికి వెళ్ళటానికి ఓ దారిని నిర్మించుకోవటానికి అవకాశాన్ని కల్పిస్తారు. అందుకే ఈ విధంగా విజయ ఏకాదశి ఆచరించడం వల్ల శ్రీరామచంద్రమూర్తి విజయాన్ని పొందారు, రావణాసురుడిని సంహరించగలిగారు అని మనకి ధర్మంలో పద్మపురాణం ప్రకారం కూడా తెలియపరుస్తున్నారు అనమాట.
అద్భుతం.
ఇక పద్మపురాణం ప్రకారం ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి విజయం చేకూరుతుంది, అన్నిట్లోని జయమే ఉంటుంది. దానికి శ్రీరామచంద్రమూర్తి నిదర్శనం, ఎవరో కాదు.
అవును.
ఆ రోజు విష్ణు సహస్రనామాలు పారాయణం చేసుకున్నా, అలాగే లక్ష్మీదేవి స్తోత్రాలు పఠించిన, దత్త స్తోత్రాలు నేను చెప్తాను, దత్త స్తోత్రం దాన్ని పఠించిన, అలాగే ఉపవాసం ఆచరించి ద్వాదశి రోజు పారణ సమయంలో ఉపవాసం చేసిన వాళ్ళకి అద్భుతమైన ఫలితం ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, దానికి ప్రత్యక్ష సాక్షి నువ్వే అని చెప్తూ ఉంటాను. ఎవరో కాదు. ఎన్నోసార్లు ఎన్నో ఎపిసోడ్లో కూడా చెప్పాను. ఆ ఏకాదశి వ్రతం ఇప్పటికీ చేస్తున్నావు, ఇప్పటికీ ఆచరిస్తున్నావు, దాన్ని మాత్రం మానలేదు.
చేస్తున్నాను చేస్తున్నా. ఇంకా జీవిత పర్యంతం అని అనుకున్నాను, స్వామి అనుగ్రహం.
అమ్మయ్య! పెద్ద నిర్ణయం, జీవిత పర్యంతం చేసేద్దాం.
అంతే, ఏకాదశి అంటే అంతే ఫిక్స్.
అసలు ఏకాదశి వ్రతం చేస్తున్నా నీలో ఎక్కడ కూడా ఉపవాసం చేస్తున్నట్టు కూడా అనిపించదు.
హ్యాపీ అవును, బాగుంటుంది అక్క, లైట్ గా ఉంటుంది,
ఆ శక్తి, ఆ ఎనర్జీ స్వామి ఇచ్చేస్తారు.
ఇంకా ఎనర్జెటిక్ గా ఉంటాను ఉపవాసం ఉంటే.
అవును. అయితే ముఖ్యంగా ఈ ఏకాదశి వ్రతం సంతానం లేని వాళ్ళు ఆచరిస్తే చాలా మంచిది. ఎందుకంటే సంతానం కోసము మేము ఎన్ని పూజలు చేసినా మాకు అవ్వట్లేదు అన్నవాళ్ళు ఏకాదశి వ్రతాలని మొదలుపెట్టి మనకు సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశిలు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో ఖచ్చితంగా సంవత్సరం లోపుగా స్వామి ఆ రిజల్ట్ 100% ఇస్తారు.
అద్భుతం అక్క.
అలాగే ఆ రోజు తులసితో పూజిస్తే స్వామిని అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే తులసి దళాలు మాలగా కూర్చి వెళ్ళి విష్ణు ఆలయాల్లో అందిస్తే కూడా చాలా అద్భుతమైన ఫలితాలు, విష్ణుమూర్తి సంతృప్తి చెందుతారు ముఖ్యంగా. ఇక ఆ రోజు దత్తాత్రేయ స్వామికి ఏ విధంగా ఏ స్తోత్రం పఠించాలో చెప్తాను.
తప్పకుండా అక్క.
మంత్రము గాయత్రి మంత్రము, దత్త మంత్రం రెండూ చెప్తాను.
ఓకే అక్క.
ఓం హరి ఓం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ. ఈ మంత్రంతో పాటు దత్త గాయత్రి మంత్రం కూడా చెప్తాను. ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. ఈ రెండు చదువుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ దత్త గాయత్రి మంత్రం 21 సార్లు. ఇప్పుడు నేను ఈ చెప్పిన హరి ఓం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ 108 సార్లు జపించుకుంటే చాలా మంచిది ఆ రోజు
అద్భుతం, అద్భుతం. ఇక ఉపవాసం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏకాదశి అని అంటే ఉపవాసం.
ఉపవాసం. ఇక ముఖ్యంగా ఆ రోజు పసుపుతో గనక పూజిస్తే, ఎందుకంటే గురువుకి ముఖ్యమైన రంగు ఏంటి అంటే పసుపు.
మన అవును.
అలాగే పసుపు కొమ్ములతో కానీ పసుపుతో కానీ dattatreya swamy అష్టోత్తరం చేసినా, విష్ణుమూర్తి అష్టోత్తరం చేసినా, లక్ష్మీదేవి అష్టోత్తరం చేసినా కూడా శుభ ఫలితాలు, జయం కలుగుతుంది. అప్పటి వరకు మనకు జయం కలగట్లేదు అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే.
ఇప్పుడు ఇదే మంత్రాన్ని 21 సార్లు చదవమన్నారు కదా, 21 పసుపు కొమ్మలు సమర్పిస్తూ చేయొచ్చా?
చేయొచ్చు ఖచ్చితంగా.
ఒక్కొక్కసారికి ఒక్కొక్క పసుపు కొమ్మ.
ఒక్కొక్క పసుపు కొమ్ము, అలా 21 పసుపు కొమ్ములతో ఈ దత్త గాయత్రి మంత్రం ఎవరైతే జపిస్తారో చక్కటి ఫలితాలని స్వామి అందిస్తారు.
మళ్ళీ ఆ పసుపు కొమ్ములను ఏం చేయాలక్క?
పసుపు కొమ్ముల్ని తర్వాత మీరు పసుపు గ్రైండ్ చేసేసుకొని ఆడించుకొని మీరు ముఖానికి రాసుకోవచ్చు, వంటలో ఉపయోగించుకోవచ్చు.
ఆడించుకున్నా?
మనము నైవేద్యము చేస్తూ ఉంటాం, పులిహోర లాంటి నైవేద్యాలు అందులో చేయొచ్చు. పసుపు నీళ్ళల్లో కూడా వేసుకొని తాగొచ్చు.
మరి పులిహోర నైవేద్యానికి పెడితే ఆల్రెడీ ఇవి పూజించింది కదా, మరి ఆ పులిహోర మళ్ళీ నివేదన పెట్టచ్చా?
పెట్టొచ్చు, పెట్టొచ్చు, ఏం తప్పు లేదు, పెట్టొచ్చు.
పెట్టచ్చా? ఓకే.
తర్వాత ఈ పసుపుని నీళ్ళల్లో వేసుకొని తాగటం వల్ల కూడా గురువు అనుగ్రహం లభిస్తుంది.
ఓకే, అద్భుతం అక్క. ఏకాదశి తిథిని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వినియోగించుకుని స్వామి యొక్క కృపని, dattatreya swamy యొక్క కృపని గనక పొందటం మొదలు పెడితే ఆయన ఇచ్చేటటువంటి ఆ ఫలితం అమోఘం.
అయితే చాలా మంది మన దగ్గర గురు పాదుకలు తీసుకున్నారు కదా పద్మిని.
అవునక్క, బోల్డ్ మంది.
గురు పాదుకలు తీసుకున్న వాళ్ళందరూ కూడా గురు పాదుకల్ని పూజిస్తే ఏకాదశి రోజు చాలా విశేషమైన ఫలితం.
ఆ రోజా?
ఆ రోజు చక్కగా గురు పాదుకలకి pasupu రాయండి, లేదా గంధం రాయండి, కుంకుమ బొట్టు పెట్టండి, అష్టోత్తరం అనేది గురు పాదుకలకి చేసుకోండి. అలాగే పంచామృతాలతో 3 సార్లు పుష్పంతో చిలకరించండి. అంటే మొత్తము దాన్ని స్నానం చేయించేయొద్దు, అలా చిలకరించి చేయండి.
తడిపేయమని కాదు, జస్ట్ చిలకరించటం. మరి పాదుకలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
పాదుకలు లేని వాళ్ళు dattatreya swamy ఫోటో ఉంటుంది. లేదు అది కూడా మా దగ్గర లేదు అని అంటే ఏదైనా వెండి నాణం లక్ష్మీదేవిది కానీ ఏది ఉన్నా కూడా దత్త స్వరూపంగా భావించి ఇద్దరు ఒకటే, నేను లక్ష్మీదేవి ఒకటే అని స్వామి చెప్తారు కాబట్టి ఇద్దరిని స్మరించుకొని ఆ కాయిన్కైనా పూజించవచ్చు.
ఓకే, మరి మరుసటి రోజు పారణ అంటే భోజనం ఎప్పుడు చేయాలక్క?
9:02 తర్వాత పారణ సమయం ఉదయం సూర్యోదయం అవ్వగానే 9:02.
ఉదయం. ఉదయం. అద్భుతం, చాలా చక్కగా తెలియజేశారక్క. dattatreya swamy అనుగ్రహం మనందరి పట్ల ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.